విత్తనాలు విత్తి ఎరువును వేసేటటువంటి సీడ్ కమ్ ఫెర్టిలైజర్ డ్రిల్ మన దగ్గర ఉంది. ధర్తీ అగ్రోకి సంబంధించిన కంపెనీ సీడ్ డ్రిల్ అని చెప్పుకోవచ్చు. దీని స్పెసిఫికేషన్స్, దీని ధరలు, దీని వివరాలు ప్రశాంత్ రెడ్డి గారిని అడుగుదాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు, చెప్పండి సీడ్ డ్రిల్ యొక్క స్పెషాలిటీ ఏంది, ఎంత పొడవు ఉంటుంది, ఎంత వెడల్పు ఉంటుంది, ఎన్ని వరుసలు వస్తుంది, దీని ధరలు ఏ విధంగా ఉన్నాయి?
నమస్తే. సీడీలో ఒక స్పెషాలిటీ వచ్చేసి దాదాపు మనకు నాలుగు రకాల మోడల్స్ ఉన్నాయి. సిక్స్ రో ఉంది, ఎయిట్ రో, నైన్ రో ఉంది, లెవెన్ రో ఉంది, బీబీఎఫ్ బాక్స్ ఉంది. సిక్స్ రో వచ్చేసేమో only box twenty eight thousand, nine row వచ్చేసి only box thirty four thousand, eleven row వచ్చేసి ఓన్లీ బాక్స్ వచ్చేసేమో థర్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ ఉంటుంది.
ఓకే
బీబీఎఫ్ బాక్స్ వచ్చేసి ఫుల్ సెట్తో ఉంటుంది, అది ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
ఓకే
ఇప్పుడు ఇందులో వచ్చేసి nine row eleven row full set వచ్చేసి నైన్ రో దివాళీ ఆఫర్లో ఇప్పుడు మనం అరవై ఎనిమిది వేలకు సెట్ ఇస్తున్నాము. లెవెన్ రో వచ్చేసి డెబ్బై నాలుగు వేలకు సెట్ ఇస్తున్నాము. డెలివరీ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే అంటే ఫుల్ సెట్ అంటే కింద కల్టివేటర్తో సహా ఇస్తారన్నాడు.
మొత్తం కల్టివేటర్, లెవెలింగ్, వెనక అప్డేటెడ్ మోడల్ లెవెలింగ్ సిస్టమ్. ఈ బాక్స్ వచ్చేసి ఏంటంటే మార్కెట్లో ఇంత ముందుకు వచ్చేసి ముప్పై ఆరు ఇంచుల బాక్సులు ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి నలభై ఆరు ఇంచుల బాక్స్. క్రితం ఉన్న బాక్స్ అయినా ముప్పై ముప్పై ఐదు కేజీలు విత్తనం పడుతుంది. మన దగ్గర ఉన్న ఈ మోడల్ వచ్చేసి దాదాపు యాభై కేజీల విత్తనాలు పడితే యాభై కేజీల ఫర్టిలైజర్ వస్తుంది మనకు.
అచ్చా, యాభై కిలో విత్తనం, యాభై కిలో ఎరువు వేసుకో, రెండు వేసుకోవచ్చు అన్నట్టు.
ఆ ఫర్టి రెండు వేసుకోవచ్చు.
ఓకే, దీని ద్వారా దీని ఇంకోటి ఏంటంటే కింద కల్టివేటర్ ఉంది కదా, దీని యొక్క వెయిట్ ఎంత ఉంది కల్టివేటర్ వెయిట్?
అవును, దాదాపు మోడల్ని బట్టి ఇప్పుడు నైన్ రో వచ్చేసి రెండు వందల నలభై కేజీలు ఉంటుంది, లెవెన్ రో వచ్చేసి రెండు వందల అరవై రెండు వందల డెబ్బై కేజీలు ఉంటుంది.
ఓకే
మొత్తం ఒరిజినల్ వచ్చేసి పౌడర్ కోటింగ్తో ఇవ్వడం పడుతుంది, రస్ట్ రాదు, రైతులకు చాలా ఈజీ ఉంటుంది. ప్లస్ బాడీ మనకైతే సీటులు బాక్స్ బాడీ కూడా ఫుల్ వేసేసి ఫస్ట్ గ్రేడ్కి సంబంధించింది.
ఓకే
దీని ద్వారా ఏంటంటే రైతులకు ఫ్యూచర్లో కూడా రస్ట్ పట్టడము, వాళ్ళకి మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ప్లస్ పైప్ క్వాలిటీ కూడా మనకు ఒరిజినల్ ఫైబర్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
ఏది ఓన్లీ బాక్స్ కావాల్సిన వాళ్ళకి కూడా ఫ్రీ డెలివరీ కూడా ఇస్తాం మేము. తెలంగాణ ఆంధ్ర మొత్తం సిక్స్ నైన్ లెవెన్ ఇది ఏదైనా బాక్సులు కూడా ఫ్రీగా ఇస్తాము, అంటే ఫ్రీ డెలివరీ ఇస్తాము.
ఓకే ఓకే
ఈ సీటులతో వేయడం ద్వారా ఏంటంటే ఒక గంటకు ఒక ఎకరంలో అయిపోతుంది.
చూస్తున్నారు కదా, ఈ సీడీలు మీకు కూడా కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.